ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ ప్రేమ వందనాలు. ఈ యొక్క ఉదయకాలమందు మనం దేవుని యొక్క మాటలను చూసుకొని, దేవుని యొక్క మాటలను మనం ధ్యానించుకొని మనం ముందుకెళ్ళిపోదాం. మెట్టుకు చూడండి, యోబు గ్రంథము 2వ అధ్యాయం మనం ధ్యానం చేయడానికి దేవుడు మనకు సాయం చేస్తున్నాడు కనుక యోబు గ్రంథము 2వ అధ్యాయం మనం చదువుకొని ముందుకెళ్ళిపోదాం. అంతకంటే ముందుగా మనం దేవుని యొక్క సహాయాన్ని కోరుకుందాం. ప్రార్థన. కళ్ళు మూసుకోండి. పరిశుద్ధుడు అయిన తండ్రి, జీవం కలిగిన యేసు ప్రభువా, జీవాధిపతి, ఈ ఉదయకాలం మందు నీతో కలిసి మాట్లాడడానికి నైనా మీరు ఇచ్చిన ఈ అవకాశానికి స్తోత్రములు చెల్లిస్తున్నాం. మీరు ఇచ్చిన కృపకై స్తోత్రాలు చెల్లిస్తున్నాం. నీ కృపను బట్టి అని మేము విశ్వసిస్తూ ఉన్నాం. ఇంకనూ సజీవులుగా ఉన్నామంటే నాయన ఎందరో గొప్పవారు ధనవంతులు ఉన్నారు, వారికి లేని భాగ్యం మీరు మాకు ఇచ్చారు, సృష్టికర్తతో మాట్లాడడం. ఆయన యోబు గ్రంథము 2వ అధ్యాయం ధ్యానంలోనికి వెళ్తుండగా సహాయము చేయండి, మీ కనికరమును మా ఎడల చూపించమని రక్షకుడు అయిన యేసుక్రీస్తు నామమున ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియమైన వారులారా చూడండి, యోబు గ్రంథము 2వ అధ్యాయం మనం ధ్యానం చేసుకుందాం. దేవదూతలు యెహోవా సన్నిధిని నిలుచుటకై వచ్చినాయి. మరి ఒక దినము తటస్థింపగా వారిలో కూడా అపవాది యెహోవా సన్నిధిని నిలుచుటకై వచ్చెను. యెహోవా నీవు ఎక్కడి నుండి వచ్చుచున్నావని, యెహోవా నీవు ఎక్కడి నుండి వచ్చితివని వాడిని అడుగ్గా అపవాది భూమిలో ఇటు అటు తిరుగులాడుచు అందులో సంచరించుచు వచ్చితిని నీ యెహోవాకు ప్రత్యుత్తరం ఇచ్చెను. అందుకు యెహోవా, నీవు నా సేవకుడైన యోబు సంగతి ఆలోచించుతివి. అతడు యథార్థవంతుడును న్యాయవంతుడును, దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించిన వాడు, భూమి మీద అతని వంటి వాడు ఎవడునూ లేడని నిష్కారణముగా అతన్ని పాడు చేయుటకు నీవు నన్ను ప్రేరేపించినను అతను ఇంకను తన యథార్థతను వదలక నిలకడగా ఉన్నాడనగా అపవాది చర్మము కాపాడుకొనుటకై చర్మమును తన ప్రాణమును కాపాడుకొనుటకై తనకు కలిగినది యావత్తును నరుడిచ్చును కదా. ఇంకొకసారి నీవు నాకు చేయి చాపి అతని ఎముకలను అతని దేహమును మొత్తిన ఎడల అతడు నీ ముఖము ఎదుటనే దూషించునని దూషించి నిన్ను విడిచిపోవును అనేను. అందుకు యెహోవా, అతడు నీ వశమునున్నాడు, అతని ప్రాణము మాత్రము నీవు ముట్టవద్దని సెలవిచ్చెను. కాబట్టి అపవాది యెహోవా సన్నిధి నుండి బయలు వెళ్ళి బయలు వెళ్ళి అది అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు బాధగల కురుపులతో యోబును మొత్తెను. అతడు ఒళ్ళు గోక్కుకొనుటకై చిళ్ళ పెంకు తీసుకొని బూడిదలో కూర్చుండగా అతని భార్య వచ్చి, నీవింకను యథార్థతను వదులుకుందువా? దేవుణ్ణి దూషించి మరణము కమ్ము. అందుకతడు, మూర్ఖురాలు మాట్లాడినట్లు నీవు మాట్లాడుతున్నావు. మనము దేవుని వలన మేలును అనుభవించుదుమా? కీడును అనుభవింప తగదా అనెను. ఈ సంగతులలో ఏ విషయమందును యోబు నోటి మాటతోనైనను పాపం చేయలేదు. తేమానీయుడైన ఎలీఫూజు, షూహీయుడైన బిల్దాదు, నయాతీయుడైన జోఫారు అను యోబు ముగ్గురు స్నేహితులు అతనికి సంబంధించిన ఆపదలన్నిటిని గూర్చి వినిన వారే అతనితో కలిసి దుఃఖించుటకును అతన్ని ఓదార్చుటకును పోవాలని ఆలోచించుకొని తమ తమ స్థలములను విడిచి వచ్చిరి. వారు వచ్చి దూరముగా నిలువబడి కన్నులెత్తి చూసినప్పుడు అతన్ని పోల్చలేక తమ వస్త్రములను చింపుకొని ఆకాశము తట్టు తల మీద ధూళి చల్లుకొని ఎలుగెత్తి ఏడ్చిరి. అతని బాధ అత్యధికముగా నుండెను గనుక నుండెనని గ్రహించి ఎవరును అతనితో ఒక మాటైనను పలుకక రేయింబగళ్ళు 7 దినములు అతనితో కూడా నేలన కూర్చుని ఉండిరి. ప్రియమైన దేవుని సంగమా, ప్రియమైన వారలారా, ఈ ఉదయకాలం మందు మనం యోబు గ్రంథం 2వ అధ్యాయాన్ని ధ్యానిస్తూ ఉన్నాం. అయితే మనం ఇక్కడ చూసినప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు ఇక్కడ అంటున్న మాట అత్యద్భుతమైన సంగతులను దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఎందుకు ఈ మాట్లాడుతున్నానంటే, యోబు గ్రంథం 2వ అధ్యాయంలో 13 వచనాలు ఉన్నాయి. ఆ 13 వచనాల్లో కూడా రెండవ మారు సాతానుడు మరియు ప్రభు అయిన యేసుక్రీస్తుల వారి యొక్క సంభాషణను చూస్తూ ఉన్నాం. వారిద్దరు మరొకసారి కలుసుకున్నారు, సంభాషిస్తూ ఉన్నారు. సంభాషిస్తున్న ప్రక్రియలో అక్కడ దేవుడు అంటున్నమాట, దేవదూతలు యెహోవా సన్నిధిని నిలుచుటకై వచ్చిన మరి యొక్క దినము తటస్థింపగా, మరి యొక్క దినం ముందు వారు నిలిచటానికి ఒక సమయం తటస్థించింది. ఆ సమయంలో ఇక్కడ అంటున్నాడు దేవుడు, యెహోవా నీవు ఎక్కడి నుండి వచ్చుచున్నావని సాతాను అడిగినప్పుడు సాతాన్ని అటు ఇటు తిరుగులాడుచున్నాను. ఎవరైతే అటు ఇటు స్థిరత్వం లేకుండా తిరుగుతున్నారో వారు విశ్వాసులైనా వారు క్రైస్తవులైన దేవుడు అంటున్నమాట వారు సాతాను అని. అంటే సాతానుడు ఎప్పుడు స్థిరంగా ఉండడు, సాతానుడు ఎప్పుడు నిలకడగా ఉండడు, సాతానుడు ఎప్పుడు ఒక చోట ఉండడు. సాతానుడు ఎప్పుడు అటు ఇటు తిరుగుతూ ఉండేవాడే, అటు ఇటు చూస్తూ ఉండేవాడే. ఈ అటు ఇటు చూసే వాళ్ళ పరిస్థితులు చాలా దారుణంగా ఉంటుంది.
ఉంటే ఒకవైపున ఉండు, నిలిస్తే ఒక స్థలమందైనా నిలువు, అంతేగాని అటు ఇటు చూడడం ఎందుకు, అటు ఇటు వెళ్ళడం ఎందుకు, అటు ఇటు డైవర్ట్ అవ్వడం ఎందుకు అంటే ఇక్కడ అంటున్నాడు సాతానుడు, నేను నువ్వు ఎక్కడి నుండి వచ్చితివని వాడిని అడగ్గా అపవాది భూమిలో అటు ఇటు తిరుగులాడుచు అందులో సంచరించుచు వచ్చితినని యెహోవాకు ప్రత్యుత్తరం ఇచ్చెను. అటు ఇటు తిరుగుతూ సంచరిస్తూ వస్తున్నానని దేవునికి తెలియజేస్తూ ఉన్నాడు. మరి దేవుడు అంటున్నాడు, నా యొక్క అందుకు యెహోవా నీవు నా సేవకుడైన యోబు సంగతి ఆలోచించావా? నా సేవకుని యొక్క యోబు సంగతి ఆలోచించావా? అతడు నీతిమంతుడు, అతడు యథార్థవంతుడు, అతడు సత్యమును అనుసరించేవాడు అని అంటున్నాడు. మంచిదే. మరి దేవుడు ఇక్కడ ఏమన్నాడంటే, సాతానుడు ఒక మాట అన్నాడు. ఏమంటే, చర్మము కాపాడుకొనుటకై చర్మమును, తన ప్రాణమును కాపాడుకొనుటకై తనకు కలిగినది యావత్తును నరుడికిచ్చినది కదా. చర్మాన్ని కాపాడుకొనుటానికి చర్మాన్ని ఇచ్చావు, శరీరాన్ని ఇచ్చావు. అదే శరీరమే లేకపోతే అతడు నిన్ను దూషిస్తాడు, గుర్తుపెట్టుకో అని దేవునికి అంటున్నాడు. ఆలోచించండి, చర్మాన్ని కాపాడుకొనుటకే ఇచ్చాడు, లేదంటే ఎప్పుడో అపవాది చర్మమును కాపాడుకొనుటకై చర్మమును, తన ప్రాణమును కాపాడుకొనుటకై తనకు కలిగిన యావత్తును నరుడికి ఇచ్చితివి కదా. ఇంకొక్కసారి అంటున్నాడు ఇక్కడ, ఇంకొక్కసారి నీవు చేయి చాపి అతని ఎముకలను అతని దేహమును మొత్తిన యెడల అతడు నీ ముఖమును ఎదుటనే దూషించి నిన్ను విడిచిపోవుననెను. ఆలోచించండి, సాతానుడు అంటున్నమాట, ఇంకొక్కసారి నీవు చేయి చాపి అతని ఎముకలను అతని దేహమును మొత్తిన ఎడల. ఎవరు ఎవరితో అంటున్నాడు? దేవుడు సాతానుడు దేవునితో అంటున్నాడు, నీవు ఇంకొక్కసారి అంటున్నాడు మొత్తాలి. పర్మిషన్ అడుగుతూ ఉన్నాడు సాతానుడు దేవుణ్ణి. అడిగాడు, మంచిదే. అయితే ఒక మాట, నా మాట కోసం నేను ఎంతవరకు దాన్ని సాగదీస్తూ వస్తున్నాను. ఏమిటంటే, అందుకు యెహోవా అతడు నీ వశముననున్నాడు, అతని ప్రాణము మాత్రము నీవు ముట్టవద్దని సెలవిచ్చెను. ఇక్కడ మనము ఆలోచిస్తే అతడు నీ వశంలో ఉన్నాడు, అయితే అతని ప్రాణమును నువ్వు ముట్టకూడదు. ఏమిటి అద్భుతం? అతని ప్రాణమును ముట్టకూడదా? అతని ప్రాణమును ముట్టకుండా దేహమును ఎలా ముట్టడం?
అంటే దేహం ఎవరిది, ప్రాణం ఎవరిది? నాకు ఈ మాటలు చదువుతున్నప్పుడు నాకు చాలా ఆశ్చర్యం వేసింది. ఎందుకు అంటే దేహము వేరుగా ఉంది ఈ అధ్యాయాల్లో, ప్రాణము వేరుగా ఉంది. నీవు అతని ప్రాణమును తీయవద్దు, అతని ప్రాణమును తీయవద్దు అన్నాడు. కానీ అంటే అతని దేహమును ఏమైపోతుందంటే అక్కడ నలుగ కొట్టబడుతుంది. It's totally different. అతని బాడీ డిఫరెంట్గా ఉంది, అతని యొక్క ఆత్మ వేరుగా ఉంది. సాతానుడు దేహము మట్టుకు మాత్రమే రాగలడు, కానీ ఆత్మ మట్టుకు రాలేడు అన్నది నా యొక్క ధ్యానంలో నేను గ్రహిస్తూ ఉన్నాను ఈ వాక్యాల్లో. నీ కష్టాలు, ఇబ్బందులు, వేదనలు అన్నీ నీ దేహం వరకే. నీ శ్రమలు, నీ హింసలు, నీ హేళనలు అన్నీ నీ దేహం వరకే. నీ ఆత్మ వరకు రావటానికి సాతానునికి అవకాశం లేదు, గుర్తుపెట్టుకోండి. నీ దేహముని నలుగు కొట్టడానికి వానికి అధికారం ఉందేమో, నీ దేహమును హింసించటానికి వానికి అధికారం ఉందేమో, నీ దేహమును కుళ్ళబెట్టడానికి వాడికి అధికారం ఉందేమో, నీకు అనారోగ్యమును రప్పించటానికి వానికి అధికారం ఉందేమో, నీకు ఆయాసమును కలిగించటానికి నీ దేహమునకు వానికి అధికారం ఉందేమో. అయితే నీ దేహము మీద వానికి అధికారం ఉందేమో, కానీ నీ ఆత్మ మీద వానికి అధికారం లేదు. నీ ఆత్మ చెంతకు చేరటానికి వాడికి అధికారం లేదు సాతానుకి. ఎక్కడికి వచ్చినా నీ ఆస్తి మీద పడ్డాడేమో, నీ ఆనందం మీద పడ్డాడేమో, నీ యొక్క దేహం మీద పడ్డాడేమో, కానీ నీ ఆత్మ చెంతకు రావటానికి నీకు వీలు లేదు, సాతానుడికి లేదు. ఎందుకు అంటే ఇక్కడ అంటున్నాడు, అతని ప్రాణము మాత్రము నీవు ముట్టవద్దని సెలవిచ్చాడు. ఎందుకంటే అది ముట్టటానికి అర్హత లేదు నీకు. దాన్ని ముట్టడానికి అర్హత కలిగిన వాడు ఎవడు? దాన్ని ముట్టటానికి అర్హత కలిగిన వారు ఎవరు అంటే దేవుడే. ఆయుష్కాలమును ఇచ్చువాడు దేవుడు, ఆయుష్కాలమును పెంపొందించువాడు దేవుడు, ఆయుష్కాలమును సరిచేయువాడు దేవుడు. నీ ఇంకా దీర్ఘాయువుగా బ్రతకాలంటే ఆయన చేతిలో ఉంది. ప్రియ సహోదరుడు, ప్రియ సహోదరుడు, సాతానుడు ప్రాణం తీయలేడు. అందుకే అంటాడు, దురాశల చేత, దురలవాట్ల చేత మానవుణ్ణి ప్రేరేపించిన వాడిని అతడు ప్రేరేపిస్తున్నాడు. ఆ ప్రేరేపణను బట్టి అతడు ఆ దురలవాట్లను, దురాలోచనలు కలిగి అతడు పరిగెట్టి పరిగెట్టి తన దేహములతో, తన శరీరములతో పాపము చేసి వాటి వలన అతడు నాశనాన్ని పొందుతున్నాడు. అంటే సాతానునికి డైరెక్ట్గా ఒక మనిషి ప్రాణమును తీయటానికి లేదు. మరి రెండవ అద్భుతాన్ని ఈ గ్రంథంలో మనం చూస్తే, అతడు కాబట్టి అపవాది యెహోవా సన్నిధి నుండి బయలు వెళ్ళి అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు బాధ గల కురుపులతోనూ యోబును మొత్తెను. అతడు ఒళ్ళు గోకుకొనుటకై చిల్ల పెంకు తీసుకుని బూడిదలో కూర్చుండగా అతని భార్య వచ్చి అతని ఇంకను యథార్థతను వదులుకుందువా? తన భార్య వచ్చి యథార్థతను వదులుకుందువా? దేవుడు యోబు సంగతే ఆలోచిస్తున్నాడు. కారణం ఏంటో తెలుసా? యోబు యథార్థతను వీడనివాడు. యోబు యథార్థంగా బ్రతికేవాడు. మరి యథార్థంగా బ్రతికేవాడి మీదకి, యథార్థంగా జీవించే వాళ్ళ మీదకి శ్రమలు వస్తాయి అంటే మరి వాళ్ళ భార్యకి ఎందుకు శ్రమలు రాలేదో నాకైతే ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. మరి తన భార్య తనతో పాటు ఉంది కదా, మరి ఆమెకెందుకు అంటే, నేను మొదటి అధ్యాయం పూర్తిగా చదువుకున్న తర్వాత రెండవ అధ్యాయానికి కూడా వస్తూ ఉన్నాను. నా మట్టుకు కానీ ఈ యొక్క ఎపిసోడ్స్ను కంటిన్యూగా చూస్తున్న వారి మట్టుకు కానీ ఎక్కడా కూడా తన భార్య ప్రస్తావన లేదు, కనబడలేదు. ఒక 2వ అధ్యాయము 9వ వచనంలో తప్ప, ఇప్పుడు మొదటి అధ్యాయం నుండి 2వ అధ్యాయం 9వ వచనంలో తప్ప ఎక్కడ కూడా యోబు యొక్క భార్య ప్రస్తావన కనబడలేదు. అయితే తన భార్య అంటుంది, యోబు గారు, నీకు ఈ దుస్థితి వచ్చినా కూడా నీవు కాస్తైనా కొంచెమైనా నువ్వు బాధపడకుండా దేవునిలో యథార్థతను కొనసాగిస్తున్నావా? యథార్థతను వీడే, ఆయన్ను దూషించు. నీ యథార్థతను వీడు, ఆయనను దూషించు. నా ప్రియ సహోదరుడా, నా ప్రియ సహోదరి, ఉదయకాలం ముందు ఆలోచించు. కొన్నిసార్లు నీకు కష్టములు వచ్చినప్పుడు, కొన్నిసార్లు నీకు ఇబ్బందులు వచ్చినప్పుడు, కొన్నిసార్లు నీకు దుఃఖం వచ్చినప్పుడు నీవు ఎందుకు దేవుణ్ణి దూషిస్తూ ఉన్నావు? ఎందుకు నీవు యథార్థతను వీడుతూ ఉన్నావు? యథార్థతను వీడడం భావ్యము కాదు. దేవుణ్ణి దూషించడం సరికాదు. భావ్యమైన కార్యములను చేయి, మరి ఎక్కువగా ఆయన మీద ఆనుకో. దేవునికి అసాధ్యమైనది ఏమీ లేదు. దేవునికి చిత్తము లేకుండా ఏది రాదు. యోబు గ్రంథంలో నీవు తెలుసుకోవాల్సిన ప్రతి మాట ఇదే. దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదు, దేవునికి తెలియకుండా ఏది రాదు. మరి నీకు కష్టం వచ్చింది, శ్రమ వచ్చింది, వేదన వచ్చింది, ఇబ్బంది వచ్చిందంటే కారణం దేవుడు నిన్ను పరీక్షిస్తూ ఉన్నాడు, లేక దేవుడు నిన్ను బలపరుస్తూ ఉన్నాడు, అంతే. ఇది కొంతకాలమే ఈ శ్రమలు నీ జీవితంలో ఉంటాయి అని నీవు గుర్తిస్తే నీవు మరి ఎక్కువగా దేవుని మీద ఆనుకుంటావు. ఇది కొంతకాలమే, ఇది తర్వాత నీవు సుఖానుభవంలోనికి వస్తావు అని నువ్వు గ్రహిస్తే దేవుడు నిన్ను ఖచ్చితంగా ఆశీర్వదిస్తాడు. అయితే యోబు గ్రంథంలో మనం ఇక్కడ యోబు గురించి మనం చూస్తున్నప్పుడు యోబుకి అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు కురుపులు వచ్చాయి. దాన్ని గీరుకోవటానికి లేక దాన్ని యొక్క క్లీన్ చేసుకోవటానికి అతడు చిల్ల పెంకును వాడుతూ ఉన్నాడు. తన భార్య వచ్చింది, నీవు దేవుని యథార్థతను వదిలేసి దేవుణ్ణి దూషించిన వాడై మరణించు. అయితే ఇక్కడ మూడవ అద్భుతం ఏమిటో తెలుసా? అతని స్నేహితులకు తెలిసింది. ముగ్గురు స్నేహితులు ఉన్నారు. ఆ ముగ్గురి స్నేహితులకు వినబడింది, ఫలానా నీ స్నేహితుడైన యోబు న్యాయాన్ని నీతిని అనుసరించే యోబు, సత్యమును అనుసరించే యోబు, దానశీలుడైన యోబు, సాత్వికుడైన యోబు, వినయము కలిగిన యోబుకి తన ఆస్తి కోల్పోయింది, తన యొక్క కుటుంబం అంతా సంహరింపబడ్డారు, చనిపోయారు, దోపుడు వారు తన ఆస్తిని దోచుకెళ్ళిపోయారు, నిరాధారుడై బూడిదలో కూర్చొని కురుపులో వచ్చిన వాడై ఉన్నాడు యోబు అని ఎవరో చెప్తే ఆ ముగ్గురు స్నేహితులు బయలుదేరి వెళ్ళారు. ఎంత మంచి స్నేహితులు కదా! నేటి దినాల్లో ఇటువంటి స్నేహితులు కావాలి. నీవు కష్టంలో, బాధలో, దుఃఖంలో ఉన్నావంటే నీ చెంతకు చేరే స్నేహితులు కావాలి. నీ ఇబ్బందుల్లో ఉన్నావంటే నీ చెంతకు చేరే స్నేహితులు కావాలి. అటువంటి స్నేహితులతో నీవు సహవాసము చేయి. సామెతల గ్రంథము 13వ అధ్యాయంలో అంటాడు, నీ జ్ఞానితో సహవాసము చేసిన వాడు జ్ఞానిగా ఎంచబడతాడు, మరి మూర్ఖునితో సహవాసం చేసిన వాడు మూర్ఖునిగానే మిగిలిపోతాడు అని. నా ప్రియ సహోదరుడా, నా ప్రియ సహోదరి, ఆలోచించు. నీకు స్నేహితుడు అవసరం. మానవ జీవితంలో స్నేహితులు ఉండాలి. మరి ఆ నమ్మకమైన స్నేహితులు నీకున్నారా అని ఈ ఉదయకాలం మందు ఆలోచించుకో. యోబు కష్టపడుతున్నాడన్న సంగతి తన స్నేహితులు విన్నప్పుడు అతన్ని చూడడానికి బయలుదేరారు. నాకు మంచి స్నేహితులే లేదండి, నాకు మంచి స్నేహితులు లేదని నువ్వు అనుకుంటున్నావేమో, మరి నీవెందుకు మరొక్కరికి ఒక మంచి స్నేహితునిగా ఉండకూడదు? అర్థమవుతుందా? నాకు మంచి స్నేహితులు లేరు, నాకు మంచి స్నేహితులు లేరని నువ్వు అనుకుంటున్నావు. మరి నువ్వెందుకు ఇతరులకు ఒక మంచి స్నేహితునిగా ఉండకూడదు? అంటే నీవు మాత్రం ఇతరులకు మంచి స్నేహితునిగా ఉండకూడదు, ఇతరులతో మంచి స్నేహితునిగా ఉండాలనుకోవడంలో అది ఎంతవరకు భావ్యం? అది సరికాదు కదా. ఒక మంచి స్నేహితునిగా నీవైనా ఉండొచ్చుగా ఇతరులకి. నా ప్రియ సహోదరుడా, నా ప్రియ సహోదరి, ఆలోచించి ఉదయకాలం మందు యోబుకి ముగ్గురు స్నేహితులు ఉన్నారు. వారు అత్యంత మంచి స్నేహితులు అనడానికి రుజువులు ఉన్నాయి. ఎందుకు? తన స్నేహితుడు బాధపడుతూ ఉన్నాడు, తన స్నేహితుడు ఇబ్బంది పడుతున్నాడు, తన స్నేహితుడు కష్టంలో ఉన్నాడు అనగానే వారు అతన్ని పరామర్శించడానికి బయలుదేరారు. అయితే వారు వచ్చి దూరముగా నిలవబడి కన్నులెత్తి చూసినప్పుడు అతన్ని పోల్చలేక వచ్చి దూరం నుంచి చూస్తున్నారు. ఎవరతను? యోబా. వారు ఆశ్చర్యపడిపోయారు. నా ప్రియ సహోదరుడా, సహోదరి, ఆలోచించు. వారు ఆశ్చర్యపడిపోయారు.
యోబు ఒక వస్త్రాలు ఎంత చక్కటివో తెలుసా? యోబు ఎంత చక్కగా, ఎంత మృదువుగా, ఎంత ఆనందముగా కలకలలాడు ముఖములతో ఉన్న యోబు కురుపులతో కలిగిన ముఖాన్ని చూడగానే తాళలేకపోయారు. ఇతడు ఎవరు? ఇతడు ఎవరు? నా స్నేహితుడా? ఇతడు నా స్నేహితుడు కాదండి, ఇతడు నా స్నేహితుడు కాదు, యోబు ఇతను కాదు, నీవు యోబు కాదు, ఎవరు నువ్వు చెప్పు అంటే వారండి, నా స్నేహితుడా ఆ యోబు నేనే. సౌందర్యమైన నీ వెంట్రుకలు ఏమైపోయాయి యోబు? దేవుని అంత కాంతి తేజస్సు కలిగిన నీ ముఖం ఏమైపోయింది యోబు? ఆనందముగా నడిచే నీ నడక ఏమైపోయింది యోబు? ప్రశస్తమైన నీ వస్త్రాలు ఏమైపోయింది యోబు? ఇది నీవేనా అని తన స్నేహితులను చూసి దూరము నుండి అతన్ని గుర్తుపట్టలేకపోయారు. అంత మాత్రమే కాదు, వారు ఒక కార్యం చేసేది ఏమో తెలుసా? తమ వస్త్రములను చింపుకొని ఆకాశము తట్టు తల మీద ధూళి చెల్లుకొని ఎలుగెత్తి ఏడ్చిరి. అతని బాధ అత్యధికముగా నుండెను గని గ్రహించి ఎవరును అతనితో ఒక మాట అయినా పలకక రేయింబగళ్ళు 7 దినములు అతనితో కూడా నేలను కూర్చుండేది. అమ్మా, ఎంత గొప్ప స్నేహితుడో చూసావా? ఎంత గొప్ప స్నేహితుడో చూసావా? ఉన్నారా ఇలాంటి స్నేహితులు? ఎవరైనా ఉన్నారా? ఎచ్చటైనా ఉన్నారా ఇలాంటి స్నేహితులు? ఉన్నారా ఇటువంటి స్నేహితులు? తన స్నేహితునికి కష్టం వచ్చి, తన స్నేహితునికి బాధ వచ్చి కృంగిపోతూ ఉంటే, వేదన పడుతూ ఉంటే, తల్లడిల్లిపోతుంటే చూసి ఓర్వలేని తన స్నేహితులు దూరం దూరమున కూర్చొని కన్నీళ్లు విడుచుచు వేదనతో, బాధతో, దుఃఖముతో తన స్నేహితుని కొరకు వస్త్రాలు చింపుకొని అంగలారుస్తూ ఉన్నారండి. తన స్నేహితుని కొరకు. ఉన్నారా నీకు అటువంటి స్నేహితులు? ఉన్నారా నీకు అటువంటి స్నేహితులు? నీ దుఃఖములో పాలు పంపులు పొందే స్నేహితులు ఉన్నారా? నీ వేదనలో పాలు పంపులు పొందే స్నేహితులు ఉన్నారా? నీ కష్టములో పాలు పంపులు పొందే స్నేహితులు ఉన్నారా? నమ్మకమైన స్నేహితులు ఎవరున్నారు? నమ్మకమైన నా స్నేహితుడు నా ప్రభు యేసుడు, విడువని వాడు, ఎడబాయని వాడు. ఆయన విడిచేవాడు కాదు, ఎడబాసేవాడు కాదు. నిన్న నేడు ఏకరీతిగా ఉండే దేవుడు. నా ప్రియ సహోదరుడా, నా ప్రియ సహోదరి, ఉదయకాలం ముందు నీవు ఆలోచించు, నమ్మకమైన స్నేహితుడిగా నీవు ఉన్నావా? నమ్మకమైన స్నేహితులు నీకున్నారా? నాకు నమ్మకమైన స్నేహితులే లేరండి, నా స్నేహితులందరూ నన్ను మోసం చేశారండి, నా స్నేహితుల వల్ల నా కుటుంబం పాడైంది, నా స్నేహితుల వల్ల నా చదువు పాడైంది, నా స్నేహితుల వల్ల నా కుటుంబం పాడైంది, నా ఆస్తి పాడైపోయింది, నా డబ్బులు పాడైపోయింది నువ్వు అంటున్నావు. నిజమే. మరి నువ్వెందుకు ఒక నమ్మకమైన స్నేహితునిగా ఉండలేకపోతున్నావు? నీతో ఎవరు నమ్మకంగా లేరు, మంచిదే. మరి నీవెందుకు వారితో నమ్మకంగా ఉండలేకపోతున్నావు? నమ్మకమైన స్నేహితునిగా నీవు ఎందుకు ఉండకూడదు? నా ప్రియ సహోదరుడా, ఓ క్రైస్తవుడా, ఓ క్రైస్తవుడా, నీవు ఈ దినమంది, ఈ క్షణమంది, ఈ నిమిషం అంతా నిర్ణయించుకో, ఒక నమ్మకమైన స్నేహితునిగా నేను ఉండాలి. కారణం నీ దేవుడు నమ్మదగిన వాడు, కారణం ఆయన వాక్యము నమ్మదగినది, కారణం ఆ విశ్వాసం నమ్మదగినది. మరి ఇన్ని నమ్మదగిన వారి మధ్య నీవు నివసిస్తూ నీవెందుకు నమ్మదగిన వాడిగా ఉండలేకపోతున్నావు? యోబు స్నేహితులు తన స్నేహితుని కష్టం వచ్చిందని వినగానే పరుగు పరుగున పరుగు పరుగున తన స్నేహితుని యొద్దకు వచ్చారు. అతనికి కలిగిన స్థితిని గతిని చూసి వారు కన్నీళ్లు విడిచుచు 7 దినములు రయింబగళ్ళు ఏడుస్తూ ఉన్నారు. ఉన్నారా అటువంటి స్నేహితులు? లేక ఉన్నావా అటువంటి స్నేహితునిగా? యోబు, నీ బలి అర్పణ ఎక్కడయ్యా? నీ త్యాగం ఎక్కడా? ఇంత గొప్ప త్యాగికి ఈ ఘోరమా? కన్నీళ్లు విడుస్తూ ఉన్నారు, కన్నీళ్లు విడుస్తూ ఉన్నారు. నా ప్రియ సహోదరుడా, ఉదయకాలం మందు ఆలోచించు. నీ దేహమును బాధించిన నీ ఆత్మను ముట్టడానికి సాతానునికి అర్హత లేదు. దిగులు పడక, జడియక, బాధపడకు, బెదరకు. దేవుడు నీతోనే ఉన్నాడు, నీ పక్షాన ఉన్నాడు. నీ కొరకు నేను ప్రార్థన చేస్తాను. దేవుడు నా ప్రార్థనను ఆలకిస్తాడు. కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడైన తండ్రి, జీవం కలిగిన యేసు ప్రభువా, జీవాధిపతి, నీ పాదాలకు స్తోత్రాలు. ఒక్కొక్క దినం ఒక్కొక్క సత్యాన్ని నీవు మాకు తెలియజేస్తూ ఉన్నావు, నేర్పిస్తూ ఉన్నావు. అందును బట్టి నీకు స్తోత్రాలు. యోబు గ్రంథం 2వ అధ్యాయం మేము చూసినప్పుడు, అవునైనా సాతానుడు తన దేహమును ముట్టగలడేమో, తన ఎముకలను ముట్టగలడేమో, ఆత్మను ముట్టడానికి చేత కాదు, వీల్లేదు. ఘోరమైన వ్యాధుల్లో ఉన్నా కూడా తన భార్య దూషించిందే తప్ప యోబు మాట అయినను అవును దూషించలేదు. అయితే నమ్మకము కలిగిన తన స్నేహితులు, నిజమైన తన స్నేహితులు, యోబు చెంతకొచ్చి అతని కలిగిన స్థితిని చూచి అంగలార్చి వెళ్ళిపోయారు. అటువంటి నమ్మకమైన స్నేహితులుగా మేము ఉండటానికి మాకు సహాయం చేయండి, కనికరించి కాపాడండి. సాతానుడు ఏ కష్టమును ఉంచాడో తెలియదు, అయితే ఉంచిన వారి కొరకు ప్రార్థన చేస్తున్న సహాయం చేసి కనికరించి కాపాడి మంచి ఆరోగ్యమును దయచేస్తారని నమ్మి స్తుతిస్తూ, వారి కష్ట బాధముల నుండి విడిపిస్తారని నమ్మి స్తుతిస్తూ, సమస్తము నీ పాదములకు అర్పిస్తూ ఉండగా ఈ దినం మంది అద్భుతములు జరిగించమని నీ నామము పేరట ఈ దినమును ప్రారంభిస్తుండగా నీకే మహిమ ఘనత ప్రభావం చెల్లిస్తూ రక్షకుడైన యేసుక్రీస్తు నామమున ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవుడు మిమ్ములను మీ కుటుంబములను మరీ ఎక్కువగా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.